ఇప్పుడు మన మోదీ గారు దోస్తి, మోదీ దోస్తు అదానీ, మోదీ దోస్తు అదానీ. ఈ అదానీ ఏం చేసిందంటే, ఈ అదానీ గతంలో తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు, ఇప్పుడు రేవంత్ రెడ్డి ఉన్నప్పుడు, సో కేసీఆర్ ఉన్నప్పుడు ఇదే అదానీ తెలంగాణ రాష్ట్రంలో ప్రవేశిస్తందుకు చాలా ప్రయత్నాలు చేసిండు. తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడ వ్యాపారాలు పెడుతందుకు, ఇక్కడ పెడుతందుకు చాలా ప్రయత్నాలు చేసిండు. కానీ కేసీఆర్ దానికి ఒప్పుకోలే. దాంతోపాటు కేంద్ర ప్రభుత్వం ఒక హుకుం జారీ చేసింది రాష్ట్ర ప్రభుత్వాలకు. ఏమని హుకుం జారీ చేసిందంటే, ఈ అదానీ అనేటువంటి ఆయన మొత్తము నా బొగ్గు వ్యాపారం, ఆయనకు బొగ్గు గనులు ఉంటాయి ఆస్ట్రేలియాలో, ఫారిన్ కంట్రీస్లో, వివిధ దేశాల్లో బొగ్గు గనులు ఉంటాయి. ఆ బొగ్గు గనులను విదేశాల నుంచి కొనుక్కుంటున్నటువంటి ఆ బొగ్గుని, నల్ల బొగ్గుని మీరు రాష్ట్రాలకు మీరు 10% అంటే రోజు వాడే, సపోజ్ ఒక రోజుకి 100 క్వింటాల, ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను, ఒకరోజు 100 క్వింటాల బొగ్గు మీరు వాడుతున్నారు అంటే రాష్ట్రంలో కరెంటు ఉత్పత్తి చేసుకోవడం కోసం దీంట్లో 10% అంటే 10 క్వింటాలు ఆదానికి వెళ్ళి కొనుక్కోవాలి అన్నటువంటి రూల్ పెట్టండి గతంలో మోడీ. ఆ రూల్ పెడితే దాన్ని కేసీఆర్ తృణప్రాయంగా తిరస్కరించిండు. అవసరం లేదు, మా దగ్గర సింగరేణి అద్భుతమైనటువంటి నల్ల బంగారం ఉన్నటువంటి సింగరేణి ఉంది, మేము బొగ్గు మా దగ్గర తీసుకుంటాము, మాకే ప్రాబ్లం లేదు అని చెప్పేసి మోడీ నిర్ణయాన్ని అదానీని ఇట తన్నేసిరు. కానీ ఇప్పుడేం జరుగుతుంది? 9.5 సంవత్సరాలు వాళ్ళు ఎన్ని కుయుక్తులు చేసినా, ఏ విధంగా చేసినా ఇక్కడ అడుగుపెట్టనీయలేదు. దాంతోపాటు ఇంకా ఆ మధ్యలో మోటార్లకు మీటర్లను కొత్త దుకాణం తెచ్చిర్రు, విద్యుత్ సంస్కరణలు. ఆ విద్యుత్ బిల్లు సంస్కరణలు చేసి మోటార్లకు మీటర్లు పెట్టాలని ఒక కండిషన్ పెట్టిర్రు. ఆ కండిషన్ వల్ల ఏంటంటే ప్రతి మోటార్కు మీటర్ పెట్టాలి. ఆ మీటర్ పెట్టేటువంటి కాంట్రాక్ట్ కూడా ఇదే ఆదానిది. సో దాన్ని కూడా కేసీఆర్ ఏం చేసిందంటే, మా రైతులకు మేము ఫ్రీగా కరెంట్ ఇస్తాం, మోటార్లు పెట్టమంటే పెట్టము. కేంద్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే, ఆ మోటార్లు పెడితే కేంద్రం నుంచి రావాల్సినటువంటి అప్పుల్లో మీకు పరిమితి పెంచుతాము, ఏ కోట కింద రావాలనో ఆ కోట డబ్బులు మీకు ఇస్తామని చెప్పారు. కానీ నీ డబ్బులు వద్దు, నీ వద్దు, రైతులే ముఖ్యమని చెప్పేసి ఆ మోటార్లు పెట్టలే, దాని జోలికి కూడా పోలే. సో ఇలా ఏ విధంగా కూడా, ఏ రకంగా కూడా అదానీని రాష్ట్రంలోకి ఎంటర్ కానిలే గత ప్రభుత్వం. కానీ మన రేవంత్ రెడ్డి గారు వచ్చి రాగానే వెళ్ళి మోడీని కలుస్తాడు. మోడీని కలిసి వెంటనే మోడీ దోస్త్ అనేటువంటి అదానీని తెలంగాణకు తీసుకొస్తాడు. ఇక్కడ రేవంత్ రెడ్డితోని కల్పిస్తాడు, మొత్తం వ్యవహారం అంతా నడిపిస్తాడు. చూస్తున్నాం కదా, ఇప్పుడు ఏదో 2 సంస్థలు పెడతానని చెప్పేసి వస్తున్నాడు. గతంలో ఇలాగనే ఛత్తీస్గఢ్ కూడా ఏదో వేరే సంస్థలు పెడతాం, వేరే వ్యాపార సంస్థలు పెడతామని పోయి ఇప్పుడు అక్కడ బొగ్గు గనులు మొత్తము అదాని గుప్పిట్లోకి వెళ్ళిపోయినాయి. అలాగే రేపు రేపు తెలంగాణకి నల్ల బంగారమైనటువంటి తెలంగాణ సంపద అయినటువంటి సింగరేణిని కూడా అదానికి అప్పచెప్పేటువంటి కుట్ర జరుగుతోంది. తెలంగాణ రాష్ట్రంలో ఇక మనకు ఆ సింగరేణి బెల్ట్లో పనిచేసేటువంటి బిడ్డలు మొత్తము అదాని పరంగా పోతున్నారు. వాళ్ళు మొత్తము అదాని. ఇంకా ఇప్పుడు సపోజ్ ఒక గనిలో 100 మంది కార్మికులు పనిచేస్తే అదాని చేతుల్లోకి వెళ్తే వాళ్ళు 50 మంది అవుతారు. ఇది కూడా వాళ్ళు ప్రైవేట్ ఉద్యోగులు అయిపోతారు. వాళ్ళకి ఇప్పుడు వస్తున్నటువంటి బెనిఫిట్స్ ఉండవు, వాళ్ళకి ఇప్పుడు వస్తున్నటువంటి అలవెన్సెస్ ఉండవు, ఏవి ఉండవు. అంతా అదాని గుప్పిట్లో వెళ్ళిపోయిన తర్వాత వాడు ఏమంటే అది నడవాలి. సో కాబట్టి ఈ రకమైనటువంటి కుట్రకు మోడీ, రేవంత్ రెడ్డి వీళ్ళందరూ కలిసి ప్లాన్ చేస్తున్నారు. ఇది ఒక్కటే కాదు, ఓన్లీ నల్ల బంగారం, ఓన్లీ బొగ్గు ఒక్కటే కాదు, సింగరేణి బొగ్గు ఒక్కటే కాదు, ఇక పైన ఈయనకు చాలా ప్లాంట్స్ ఉంటాయి, పవర్ జనరేషన్ కేంద్రాలు ఉంటాయి. సో ఇక పైన మన కరెంటు అదాని నుంచే కొనుక్కోవాల్సి వస్తుంది. ప్రతి వ్యాపార సంస్థలో అదాని ఏలు పెడతాడు. మన బొగ్గుని మొత్తానికి ఆయనకు అప్పచెప్పాల్సి వస్తుంది. మళ్ళీ ఆయన దగ్గర నుంచి మనము బొగ్గు తీసుకోవాల్సి వస్తుంది అధిక ధరకి. సో కాబట్టి మన ప్రభుత్వం ఇక్కడ ఏర్పాటు చేసుకున్నటువంటి, మన తెలంగాణ ఏర్పాటు చేసుకున్నటువంటి థర్మల్ ప్లాంట్లు ఫ్యూచర్లో నిర్వీర్యం అయిపోయేటువంటి అవకాశం ఉంది. అవి ఇట్లా నిర్వీర్యం చేసేస్తారు. ఇప్పుడు మన భట్టి గారు మాట్లాడుతూ ఏమంటారు, మన డిప్యూటీ సీఎం గారు, మన డిప్యూటీ సీఎం భట్టి మాట్లాడుతూ ఏమంటాడు, ఈ విద్యుత్తు ఈ భద్రాద్రి థర్మల్ ప్లాంట్ దగ్గరకు పోయి దీని మెయింటెనెన్స్ చాలా కష్టమవుతుంది మాకు అంటాడు. సిగ్గుండాలే కొంచెం అన్నా చెప్తాందుకు. నిన్న కాక మొన్న వచ్చినావు, అప్పుడే నీకు మెయింటెనెన్స్ కష్టం అయిపోతుంది. మరి 9 సంవత్సరాల నుంచి వాళ్ళు ఎట్లా మెయింటైన్ చేసుకుని వస్తున్నారు? ఎందుకు మెయింటెనెన్స్ కష్టం అవుతుందంటే దాని మెయింటెనెన్స్ కష్టం అవుతుందని దీన్ని మేము మెయింటైన్ చేయలేకపోతున్నాం అని చెప్పేసి దాన్ని మూసేసి ఆ దానికి వెళ్ళి కరెంటు కొనుక్కోవాలి మనం. కాబట్టి ఇలాంటి దుర్మార్గమైనటువంటి నిర్ణయాలు, మాటలు విలయి ఉంటాయన్నమాట. మిత్రులారా గుర్తుపెట్టుకోండి, తెలంగాణ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేందుకు అడుగులు పడుతున్నాయి ఈ దొంగలు. ఇప్పుడు అధికారంలో కూర్చున్నటువంటి దొంగలు ఏ ముఖ కాముక్క, ఏడ దొరికితే ఆడ దోసుకొని తినేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. మీరు చూడండి, వరుస పెట్టి అన్నీ ఆల్రెడీ ఏవైతే ఎగ్జిస్టింగ్గా వచ్చినటువంటి కంపెనీలకు మళ్ళీ మళ్ళీ వాళ్ళు కలిసి దాని మీద సమీక్షలు చేసి రివ్యూలు చేసి దేనికి చేస్తున్నారు. రేపు అక్కడ అవకాశం లేదు ఏపీలో, కానీ రేపు ఒకవేళ కర్మగాలి అక్కడ టీడీపీ వచ్చిందనుకో తెలంగాణ అంధకారంలోకి వెళ్ళిపోతుంది. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి కంపెనీని ఇదే రేవంత్ రెడ్డి పొమ్మనలేక పొగబెట్టలేక అక్కడికి ఏపీకి ఎల్లగొడతాడు, తన బాస్ రాష్ట్రానికి ఎల్లగొట్టేసి ఇక్కడ మొత్తాన్ని ఆగం చేసేటువంటి ప్రయత్నం ఉంటుంది. పోనీ అక్కడన్నా ఆయన ఏమైనా చేస్తారా అంటే ఏపీలో కూడా ఆయన కూడా ఏం చేసేది ఉండదు. సేమ్ ఇలా అంతే, డబ్బు యావా, కమిషన్ల యావా, పైసల యావా అంతే తప్ప ప్రజలు మంచిగా ఉండాలి, ప్రజలు నిమ్మలంగా ఉండాలనేటువంటి యావ ఉండదు.
చూసారు కదా ఇప్పుడు రైతు బంధు ఏమైపోయి ఆగిపోయి. ఇప్పుడు అదే రైతు బంధుని రైతు భరోసాగా మార్చి వీళ్ళు ఏం చేద్దాం అనుకుంటారంటే అకౌంట్లలో వేసుడు కాదు, డైరెక్ట్గా క్యాష్ రూపంలోనా లేదనుకుంటే చెక్కుల రూపంలోనా ఇట్లా ప్రతి స్థానికంగా ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకుడి చేతుల మీదుగా రైతులకు పైసలు ఇచ్చేటువంటి కుట్ర ఇప్పుడు రేవంత్ రెడ్డి చేస్తున్నాడు. ఈ విధంగా ప్రయత్నాలు చేస్తున్నాడు. అంటే కేసీఆర్ అట్లా డైరెక్ట్ రైతుల అకౌంట్లలో పైసలేసి డైరెక్ట్ పైసలేసి స్థానికంగా ఉన్నటువంటి నాయకులతోటి సంబంధాలు లేకుండా ప్రజలు డైరెక్ట్ పోయి దాని డబ్బులు అకౌంట్లో పడితే అకౌంట్ తెచ్చుకున్నాడు, వీళ్ళ చేతుల్లో లేరు వాళ్ళు అని చెప్పేసి ఇప్పుడేం చేస్తున్నాడు, ఆ తప్పు మనం చేయకూడదు అని చెప్పేసి రైతు భరోసాను అకౌంట్ నుంచి తీసేసి డైరెక్ట్ అయితే క్యాష్ ఇవ్వడమా, లేదంటే ఎంఆర్ ఆఫీస్కి పోయి తెచ్చుకోవడమా, లేకపోతే పంచాయతీ ఆఫీసులో తీసుకోవడమా, ఇట్లాంటిది. లేకపోతే ఇప్పుడు ఇందిరమ్మ ఏంటి భయ్ అవి ఇందిరమ్మ కమిటీలను దుకాణం పెడుతున్నాడు. మరి ఆ కమిటీలకు ఇస్తారా ఎట్లా ఇస్తారా అనేది అర్థమైతే లేదు. లేకపోతే మన ముసలోళ్ళు మన పింఛన్ తెచ్చుకుంటారుగా పోయి ఇట్లా ఏలు పెట్టి పోస్ట్ ఆఫీస్ దగ్గరకు పోయి అట్ట తెచ్చుకుంటారా ఎట్లా తెచ్చుకుంటారా అర్థం కాదు. అకౌంట్లో పడేటువంటి కార్యక్రమానికి అయితే వాళ్ళు స్వస్తి చెప్పేటువంటి అవకాశాలు కనపడతా ఉన్నాయి. సో కాబట్టి వీళ్ళు మొత్తానికి రాష్ట్రాన్ని ఇట్లా సంక్షేమం పరంగా ఈ విధంగా ఆగం చేస్తున్నారు, అభివృద్ధి పరంగా ఆ విధంగా ఆగం చేస్తున్నారు. ఇప్పుడు రాష్ట్రాన్ని గంపగుత్తగా ఇట్లాంటి అదానీ లాంటి బడా కార్పొరేట్లకు వీళ్ళు ఎట్లుంటారు అనుకుంటున్నావు? ఇప్పుడు వీళ్ళు కనుక వచ్చిరనుకో ఈ రాష్ట్రంలో చిన్న చితకా వ్యాపారాలు అన్నీ ఆగమైపోతాయి, చాలామంది రోడ్ల పడిపోతారు. వీళ్ళది ఎట్లుంటుంది, పెద్ద సామ్రాజ్యం వీళ్ళది, వేల కోట్లు లక్షల కోట్ల ఉన్నటువంటి సామ్రాజ్యం ఇది. సో కాబట్టి వీళ్ళ కింద మన చిన్న చిన్న వ్యాపారులు తట్టుకోలేరు. ఇక అవన్నీ మూత పడిపోతే వాళ్ళు రోడ్డున పడతారు, మొత్తం ఒక్కటే అనమాట. పైన మోడీ, దేశం అంతా అదాని, అంతకు మించి ఇంకొకటి ఏముండదు. సో కాబట్టి తెలంగాణ నల్ల బంగారాన్ని ఏ విధంగా అప్పచెప్పేటువంటి కుట్ర జరుగుతుందో మీరు అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకుపోయి ఈ మహానుభావుడు తెలంగాణ అంటే తెలియదు, ఉద్యమంలో పాల్గొనలే, ఎన్నడూ పిడికిలెత్తి తెలంగాణ జై తెలంగాణ అనలే, అలాంటి మహానుభావుడు పచ్చి సమైక్యవాది చంద్రబాబు సంకనాకేటువంటి ఈ వ్యక్తి ఇలా ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్రానికి ఎలాంటి గతి పడుతుందో మనం చూస్తూనే ఉన్నాం. ఇక రేపు రేపు ఈయన ఇప్పుడు ఇవాళ అదానీ కొడుకు వచ్చిండు కదా, రేపు అంబానీ వస్తాడు, వీళ్ళందరినీ మోడీ పంపిస్తాడు. ఈయనకు ఆయనకు కామన్ ఫ్రెండ్షిప్ ఏంటంటే ఆర్ఎస్ఎస్, ఈయన ఆర్ఎస్ఎస్ఏ ఆయన ఆర్ఎస్ఎస్ఏ కాబట్టి రేవంత్ రెడ్డిని అద్భుతంగా వాళ్ళు కాపాడుకుంటారు. ఇప్పుడు రేవంత్ రెడ్డిని కాపాడుకోవడము కాంగ్రెస్ పార్టీకి కాదు కావాల్సింది, మోడీ అండ్ కో బ్యాచ్కి, ఆ బీజేపీ బ్యాచ్కి రేవంత్ రెడ్డిని కాపాడుకోవడము మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి ఒక ఆర్ఎస్ఎస్కి సంబంధించినటువంటి వ్యక్తి కాబట్టి ఆయనని కాపాడుకుంటే మన ఆర్ఎస్ఎస్ సంబంధించినటువంటి వాడే ఆడ రాష్ట్రంలో ఏలుతున్నాడు అన్నట్టు ఉంటుంది. రేపటి నాడు రేపు పార్లమెంట్ ఎన్నికలు అయిపోయినాక ఏమైనా అటు ఇటు అయిందంటే ఒక 30-40 మందిని వేసుకొని ఈ బ్యాచ్ ఈ మహానుభావుడు వెంటనే పోతాడు. ఎందుకంటే ఆల్రెడీ ఓటుకు నోటు కేసులో దొరికినటువంటి వ్యక్తి ఈయన.
ఓటుకు నోటు కేసులో పట్టపగటిలు దొరికినటువంటి మహానుభావుడైన. సో కాబట్టి ఆ కేసు అది ఎట్లా గుప్పిట్లో ఉంటుంది, ఆ గుప్పిట్లో ఉన్నటువంటి కేసుని చేతిలో పట్టుకొని మోడీ ఆడిస్తుంటాడు, ఈయన ఆడుతూ ఉంటాడు. ఈయన దాంతోపాటు ఆర్ఎస్ఎస్ మూలాలు ఉన్నాయి కాబట్టి ఇద్దరు కలిసి ఈ రాష్ట్రాన్ని దోసుకున్నటువంటి ప్రయత్నాలు అయితే విజయవంతంగా చేస్తారు. దానికి ఈ వార్తే ప్రత్యక్ష నిదర్శనం, అంతకు మించి ఇంకొకటి ఏం లేదు మిత్రులారా.